అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
రాజ్యాంగాన్ని మోసం చేయడం అంటూ ప్రధాన వార్త చూస్తున్నాం. రిజర్వేషన్ కోసమే మతం మారడం అంటే అంతే. అంటే ఇప్పుడు ఏంటి సార్, కేవలం ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కోసం మతం మారిపోయి ఉద్యోగాలు వచ్చిన తర్వాత మళ్ళీ నేను హిందువునో లేకపోతే ఇంకోటి క్రైస్తవునంటూ అందులోంచి ఇందులోకి, ఇందులోంచి అందులోకి మారడం అనేది అసలు ఎంతవరకు కరెక్ట్? ఇది అసలు కోర్టు దీనిపైన కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు ఇలా మారడం అనేది ఎంతవరకు సమంజసం?
భారతదేశంలో కులాలకు సంబంధించినటువంటి వాటికి రిజర్వేషన్లు ఉన్నాయి. ఇప్పుడు దళితులకు సంబంధించినటువంటి ఎస్సీ, అదేవిధంగా గిరిజనులకు సంబంధించినటువంటి ఎస్టీ, అదేవిధంగా బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్, ఇవన్నీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు, అదేవిధంగా చదువుకోవటానికి సంబంధించినటువంటి రిజర్వేషన్లు ఉన్నటువంటి పరిస్థితి. కొంతమందికి ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకి అయితే చట్టసభల్లో కూడా రిజర్వేషన్లు ఉన్నాయి. బీసీలు చట్టసభల్లో రిజర్వేషన్ కావాలని అడుగుతున్నారు. అయితే ఉన్నటువంటి వాటిల్లో ఏ కులానికి సంబంధించినటువంటి వాళ్ళైనా హిందువుగా ఉంటే వాళ్ళ రిజర్వేషన్లకు వచ్చినటువంటి ఇబ్బంది ఉంది. అదేవిధంగా జైనులైనా కానీ లేకపోతే బౌద్ధులైనా కానీ ఈ విధంగా కొన్ని మతాల్లో ఉంటే మాత్రమే రిజర్వేషన్లు ఉంటాయి. క్రిస్టియన్గా మారితే రిజర్వేషన్ ఉండదు అనేటువంటి అంశము ఇది రాజ్యాంగంలో మన స్వతంత్రం వచ్చినప్పుడు మన రాజ్యాంగంలో ఇది మొదట మొట్టమొదటి రాసుకోలేదు.
ఓకే.
ఆ విధంగా ఏం లేదు, క్రిస్టియానిటీలోకి వెళ్తే మీకు రిజర్వేషన్లు వర్తించు అనేటువంటిది. ఆ తర్వాత రాష్ట్రపతి ఉత్తర్వుల మేరకు ఈ అంశాన్ని రాజ్యాంగంలో చేర్చడం అనేటువంటి జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఎవరైనా దళితులకు సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళు మతం మారి అంటే క్రిస్టియన్లుగా మారి బాప్తిజం తీసుకుంటే అలాంటి వాళ్ళకి రిజర్వేషన్లు వర్తించకుండా ఆ, ఈ విధమైనటువంటి నిబంధన ఉన్నటువంటి పరిస్థితి. అయితే మరి మతం మారినంత మాత్రాన వాళ్ళ యొక్క జీవన పరిస్థితులు, జీవన ప్రమాణాల్లో ఏ మార్పు లేనప్పుడు ఎందుకు ఆ రిజర్వేషన్లు తొలగించాలి అనేటువంటి దాని మీద పెద్ద ఎత్తున ఆయా వర్గాల నుంచి కూడా ఒక నిరసన వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దేశవ్యాప్తంగా కూడా దళిత క్రిస్టియన్లకు కూడా రిజర్వేషన్లు వర్తింప చేయాలి అనేటువంటి దాని మీద పెద్ద ఎత్తున అందరూ కూడా ఒక డిమాండ్ కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడైతే దాని మీద ఏమిటి అని అంటే మనం రాజ్యాంగాన్ని సవరించుకోవడం. క్రిస్టియానిటీలోకి మారినా కూడా వాళ్ళ జీవన ప్రమాణాలు, జీవన పరిస్థితులు ఏం మారినప్పుడు వాళ్ళ రిజర్వేషన్లు ఎందుకు రద్దు చేయాలి? అయితే ఇప్పుడున్నటువంటి నిబంధన ప్రకారంగా ఈ రోజున సుప్రీంకోర్టు మాట్లాడేది, మీరు ఆల్రెడీ క్రిస్టియన్ అయ్యుండి మీరు హిందూగా మారుతారంటే అలాగా మీ రిజర్వేషన్ కోసం మారుతారు అని అంటే ఒప్పుకోము, అయితే రాజ్యాంగంలో ఆ విధంగా లేదు కాబట్టి మీరు రాజ్యాంగాన్ని మోసగించడం అనేటువంటి విషయంగా మాట్లాడారు.
అంతే.
మన రాజ్యాంగం ఏముంటుంది, కొన్ని సవరణలు చేసుకుంటాం, రాజ్యాంగంలో కూడా మార్పులు చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఈ విధమైనటువంటి న్యాయమైన డిమాండ్ అనిగిన ప్రభుత్వాలు గిన భావిస్తే ఏది దళిత క్రిస్టియన్లు కూడా వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలి అనేటువంటిది కన్నా వాళ్ళు ఆ డిమాండ్ న్యాయమైనటువంటిది కన్నా భావిస్తే మరి రాజ్యాంగాన్ని మనం సవరించుకొని ఆ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళేదానికి అవకాశం ఉండొచ్చు. రిజర్వేషన్లు కల్పించిన యొక్క ఉద్దేశమే ఈ చదువులో కానివ్వండి, ఉద్యోగ ఉపాధి అవకాశాల విషయంలో కొన్ని వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు, దళితులు, గిరిజనులు, వీళ్ళు బహు బీసీలు, వీళ్ళు కొన్ని తరాల పాటు వాటికి దూరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, వివక్షకు గురైనటువంటి పరిస్థితి ఉంది అని గుర్తించి రిజర్వేషన్లు ఇవ్వటం జరిగింది.
ఓకే.
మరి వాళ్ళు మతం మారినంత మాత్రాన, క్రిస్టియానిటీలోకి వెళ్ళినంత మాత్రాన వాళ్ళ పరిస్థితులు ఏమీ మారినప్పుడు వాళ్ళకి క్రిస్టియానిటీలోకి వెళ్ళినా కూడా రిజర్వేషన్లు కల్పించడం అనేటువంటి అంశం మీద మరి ప్రభుత్వాలు ఆలోచించాలి. అది మారి రాజ్యాంగాన్ని మార్చుకున్నప్పుడు కోర్టులు దాటి మీద అభ్యంతరాలు పెట్టాలి.
ఓకే సార్, ఇప్పుడు అంటే క్రిస్టియన్ నుంచి నేను క్రైస్తవంలో ఉంటూనే హిందూ మతాన్ని ఆచరిస్తున్నాను. మా ముందు తరం వాళ్ళు హిందువులే, కానీ మధ్యలో క్రైస్తవులుగా మారారు. సో ఇప్పుడు నేను క్రిస్టియన్ నుంచి హిందూ మతంలోకి మారాలి అంటే దానికి తగిన ఆధారాలు సమర్పిస్తే కానీ వాళ్ళు హిందువులను గుర్తించదా? కోర్టు దీనిపైన ఏమంటుంది సార్? ఇంకోటి, అసలు ఇలాంటి సందర్భాలు ఎప్పుడైనా ఎదురయ్యాయా? మీరు చూసారా?
ఇప్పుడు ఒక అంశం అండి, మన ఇప్పుడు మన రాజ్యాంగం ప్రకారంగానే మనకి ఇష్టం వచ్చినటువంటి మతాన్ని ఆ ఆచరించేటువంటి ఆ హక్కు ప్రతి మనిషికి ఉంటుంది. వాళ్ళు సపోజు ఇంతకు ముందు క్రిస్టియన్లుగా ఉండి హిందువులుగా మారారనుకోండి, మారటానికి అభ్యంతరం ఏముంది దాంట్లో? మారొచ్చు కదా. ఇప్పుడు క్రిస్టియన్లుగా ఉన్నటువంటి వాళ్ళు హిందువులుగా మారటానికి మన జీవన విధానమే మతం అని అంటే. మన జీవన విధానం మనం అలాంటి మతం పరమైనటువంటి ఆచారాలు నిర్వహించేటప్పుడు ఇప్పుడు ఏ మతంలో ఉన్నారు అనేటువంటి దాని మీద ఆధారపడి వాళ్ళకి రిజర్వేషన్ కల్పించాలి. సపోజ్ క్రిస్టియానిటీలో ఇంతకు ముందు వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు వాళ్ళు హిందువుగా మారటానికి ఏమైనా అభ్యంతరం ఉందా? మారకూడదా? క్రిస్టియానిటీగా ఉన్న వాళ్ళు హిందువులుగా మారకూడదా? మారొచ్చు కదా. అది వాళ్ళకి ఉన్న రాజ్యాంగం కల్పించినటువంటి స్వేచ్ఛే. దాని రిజర్వేషన్ కోసమే మీరు మారుతున్నారు అని అనటానికి మరి దానికోసం మారి ఏమైనా అలాంటి చీటింగ్ చేస్తున్నారు అనేటువంటిది ఉద్దేశంగా ఆ సుప్రీంకోర్టు భావించినటువంటి అంశం. వాళ్ళు గిన ప్రూవ్ చేశారనుకోండి, మేము హిందూ మతాన్ని ఆచరిస్తున్నాము అనేటువంటి దాని మీద గిన వాళ్ళు ప్రూవ్ చేసుకోగలిగితే ఖచ్చితంగా వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాల్సింది. నేనేమంటాను అంటే అసలు వాళ్ళు క్రిస్టియన్లుగా ఉన్నా కూడా రిజర్వేషన్లు ఇవ్వాలి అనేటువంటి ఒక డిమాండ్ ఈ రోజున దేశవ్యాప్తంగా నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొన్ని రాజకీయ పార్టీలు కూడా దాని మీద హామీ ఇస్తున్నాయి, మేము ఎస్ క్రిస్టియన్లు కూడా రిజర్వేషన్లు కల్పించేటువంటి విధంగా చర్యలు తీసుకుంటాం అనేటువంటి విధంగా కూడా పార్టీలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాని మీద పార్లమెంట్లో ఒక నిర్ణయం చేసి రాజ్యాంగ సవరణ కోసం ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంది అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ రాజ్యాంగ సవరణ జరిగితే కోర్టులకు అభ్యంతరం ఉండకపోవచ్చు ఈ విధమైనటువంటి అంశాలు.
ఓకే.
ఎవరైనా సరే ఏ మతంలో ఉన్నా సరే వాళ్ళు మతాన్ని మారటానికి, ఇంకొక మతాన్ని ఆచరించడానికి ఇదే రాజ్యాంగం వాళ్ళకు హక్కు కల్పించింది.
కాబట్టి క్రిస్టియన్లుగా ఉన్నటువంటి వాళ్ళు హిందువుగా మారటానికి ఏ విధమైనటువంటి అభ్యంతరం లేదు. ఎందుకు మారుతున్నారని మాత్రం ఏం కోర్టు అడగల.
ఓకే.
మీరు రిజర్వేషన్ల కోసమే మారుతున్నారా, రిజర్వేషన్ మీరు ఈ విధంగా మీరు అంటే మీరు రాజ్యాంగాన్ని అవమానించినట్టు కదా, రాజ్యాంగాన్ని మోసం చేసినట్టు కదా అని వాళ్ళు మేము రిజర్వేషన్ల కోసం కాదు, మేము ఆల్రెడీ మేము హిందూ మతాన్ని ఆచరిస్తున్నామని కానీ వాళ్ళు ప్రూవ్ చేసుకోగలిగారు అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళకి రిజర్వేషన్లు వర్తింపు చేయాలి. కోర్టు కూడా దానికి అభ్యంతరం చెప్పదు.